మొన్న పదకొండవ తారీఖు నాడు జరిగిన ఎన్నికల్లో రూదృర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ గా గొప్ప మెజారిటీతో గెలిపించిన మా సునీత, మన ఇందూరు శేఖర్ వారు ఇవాళ నిన్న మన ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజు కృతజ్ఞత సభ పెట్టుకున్నారు. ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న సర్పంచ్ గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ గౌరవనీయులు తాహిర్ బిన్ హమ్దాన్ గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ గౌరవనీయులు ఆకుల లలితక్క గారికి, మొట్టమొదటి నిజామాబాద్ జిల్లా మేయర్ మాజీ మేయర్ సంజయ్ అన్న గారికి, అదేవిధంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అన్న రాజిరెడ్డి గారికి, మా సోదరి తెలంగాణ ఉద్యమంలో పనిచేసాం, జిల్లా మన నిజామాబాద్ హెడ్ క్వార్టర్ మేయర్ గా పనిచేసిన సుజాత గారికి, అదేవిధంగా వెంకటరామరెడ్డి గారికి, మధ్యనాయక్ గారికి, మన గంగాధర్ దేశాయ్ గారికి, మరి అదేవిధంగా మంత్రి గణేష్ మండల పార్టీ అధ్యక్షులు, మా నందురెడ్డి మండల పార్టీ అధ్యక్షులు, ఉప సర్పంచులు మన రామశేఖర్ చెప్పండి, మన ఆర్యవైశ్య సంఘం రామన్న గారికి, ఇంకా వేదిక మీద ఉన్న సర్ప కిషోర్ అన్న గారికి, మన సతీష్ అన్న గారికి, ఇంకా పేరు పేరున్న వేదిక మీద అందరికీ ఆ ఉప సర్పంచ్ వారిని రాంబాబు రెడ్డి రాంబాబు గారికి, మరి వార్డు ఈ స్థానిక వార్డు సభ్యులకు, మరి ఇక్కడ సర్పంచ్లకు గెలిచిన సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు అందరికీ పేరు పేరున మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ములకు, కలంవీరులు, పాత్రికేయులకు, మీడియా మిత్రులకు అందరికీ శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తాము. అంటే ఒకటి, సర్పంచ్ ఎలక్షన్ కంటే ముందు జెడ్పీటీసీ ఎలక్షన్స్ వస్తాయని ఒక త్రీ మంత్స్ ముందు అనౌన్స్ అయి ఉండే. అయితే అప్పుడు మేము జెడ్పీటీసీ గతంలో బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు వారికి జెడ్పీటీసీ సునీతకు అవకాశం వస్తే కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద నిలబడ్డది, కోచోటతో ఓడిపోయింది. కానీ పది సంవత్సరాలు సర్పంచ్ గా టీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో కూడా శేఖర్ గారిని ఫస్ట్ టైం అంటే కొత్త కాబట్టి గెలిపిస్తారు, అరే యువకుడు మంచిగా చేస్తాడని గెలిపిస్తారు. సెకండ్ టైం గెలిపించడం అంటే చాలా కష్టం. అంటే మంచిగా పనిచేసి అందరి నోట్ల నాలుక లెక్క ఉంటేనే సెకండ్ టైం గెలిపిస్తారు. అది పోయింది. థర్డ్ టైం కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ జెండా మోసింది కాబట్టి, కాయం కాసినట్టు మోసింది కాబట్టి, ఎస్ ఈ కుటుంబం అయితేనే మా గ్రామ పంచాయతీకి మంచి చేస్తుంది, ఆపద ఆదుకుంటారు, అన్ని విధాలు ఉంటారని చెప్పి ఇవాళ సునీత గారిని కూడా భారీ మెజార్టీతో రెండు వేల మెజార్టీతో గెలిపించింది. మరి ఇంకోటి చెప్పాలి ఇక్కడ, మరి బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ భార్య Last time Z P T C Congress B party నిలబడి సర్పంచ్ గా వస్తే ఇంకా వాళ్ళు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు ఈ గ్రామానికి వచ్చి అసలు కాంగ్రెస్ మేము పెట్టే క్యాండిడేట్ అసలు క్యాండిడేట్, వీళ్ళు డూప్లికేట్ క్యాండిడేట్ అని చెప్పి మరి టీఆర్ఎస్ నుంచి మొన్న మొన్న వచ్చిన క్యాండిడేట్ ను లిబెట్టి ఓడగొట్టే ప్రయత్నం చేయడం అంటే దుర్మార్గము. అయినా కానీ ప్రజలు జంకు చెందలే. వంద శాతం మూడు సార్లు నాలుగు సార్లు కాసుల బాలరాజు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, పోచారం భాస్కర్ రెడ్డి గారు వచ్చి తిరిగి చెప్పినా గానీ కర్రు కాల్చి వాత పెట్టి రెండు వేల ఓట్ల మెజార్టీతో గెలిపించారు. ఇది ప్రజల యొక్క గొప్పతనం ఏంటంటే మాకెవరు కావాలో మేము నిర్ణయిస్తాం, నువ్వు కాదు నువ్వు చెప్పదు ఇయ్యం బిడ్డ అని చెప్పి సమాధానం ఇచ్చారు. ఇలా బాధాకర విషయం ఏంటంటే వాళ్ళు ఎక్కడెక్కడ పోయిందో అక్కడక్కడ అన్ని ఓడిపోయింది. మోసాలు రెండు మూడు సార్లు పోయి ఓడిపోయింది, చందూరు పోయిండ్రు, పన్నెండు ఓట్లతో ఓడిపోయింది. పార్టీ ఏమైనా వస్తారు గ్రామ పంచాయతీకి వచ్చేవారికల్లా నువ్వు నువ్వు ఎమ్మెల్యే హోదాలా ఏం చెప్పినా, చైర్మన్ హోదాలా బాలాజీ గారు ఏం చెప్పినా ప్రజలు పట్టించుకోలేదు. ఎస్ మాకు ఎవరు కావాలో వాళ్ళని నిర్ణయించుకుంటామన్నారు. బాధాప్తా పన్నెండు వందల ఓట్లతో నీ నీ క్యాండిడేట్ ఓడగొట్టింది. చందూరులో కూడా ఐదు వందల ఓట్లతో నీ క్యాండిడేట్ ఓడగొట్టింది. వర్మిలో కూడా ఓడగొట్టింది. రుద్రులో రెండు వేలతో ఓడగొట్టింది. పోతంగల్లో ఎనిమిది వందల ఓట్లతో ఓడగొట్టింది. బీర్కూర్ల ఐదు వందల చిల్లర యాభై ఎనిమిది ఓట్లతో ఓడగొట్టింది. అదేవిధంగా నసులాబాద్ కూడా ఎనిమిది మండల హెడ్ క్వార్టర్లు ఉంటే ఏడు మండల హెడ్ క్వార్టర్ల పోచారంగా తిరిగిన తిరుగుడుకు మొత్తం ఓడగొట్టి ఇంటికాడ పంపించారు. ఇవాళ మళ్ళా పోచారం కొడుకు భాస్కర్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడు కామారక మన బాన్సువాడలో. మొన్న మన దుర్గిల పెద్ద గ్రామ పంచాయతీ దుర్గి, అక్కడ కిషోర్ యాదవ్ గారు ఎక్స్ జెడ్పీటీసీ రెండు సార్లు, శ్రీనివాస్ యాదవ్ గారు గ్రంథాలయ సంస్థ చైర్మన్, ఇరవై సంవత్సరాల నుంచి సొసైటీ చైర్మన్. అంటే వాళ్ళ కథ ఎట్లుందంటే వాళ్ళ ఎంబట ఉన్నప్పుడేమో వాళ్ళు సూర్యులు చంద్రులు ఇక వాళ్ళకంటే మంచోళ్ళు లేరని చెప్తారు. మా సతీష్ అన్న ఉన్నప్పుడు కూడా ఈయన విశ్వకర్మ, ఈయనంత మన పెద్ద కొడుకు లెక్క అన్నాడు. ఎప్పుడైతే వాళ్ళు బయటకు పోయిందో వాళ్ళు దొంగల కిందకి కడతారు. వాళ్ళు ఏం చెప్పారు దుర్గి గ్రామంలో శ్రీనివాస్ యాదవ్, కిషోర్ యాదవ్, అక్కడ సర్పంచ్ గా ఎక్స్ఎంపీపీ భార్య పెట్టుకున్నాడు నారగౌడు, వీళ్ళు ముగ్గురు దొంగలాట, నేను అలా గజ దొంగలాట నేను అలాగే. అయితే భరతం పట్టడం చెప్పిపోయారు. ఇక మేము గరీబలం సెకండ్ మీటింగ్ మాది ఉండే మాది ఉండే నేను ఒకటే చెప్పిన, ప్రజలకు గత పది సంవత్సరాలుగా కాసుల బాలరాజేమో పోచారం శ్రీనివాసరెడ్డి నువ్వు ఇసుక దొంగ ఇసుక దొంగ అని ఆయన చెప్తుండే, పోచారం శ్రీనివాసరెడ్డి నువ్వు సైకిల్ మోటార్ దొంగ సైకిల్ మోటార్ దొంగ ఈయన చెప్తుండే. ఇద్దరు తిట్టుకుందరు మంచిగా, ఈయన ఆయన ఆయన ఈయన. ఇప్పుడు ఇద్దరు కలిసి తిరుగుతుంటే ప్రజలు కన్ఫ్యూజ్ అవుతారు, అసలు దొంగలు వాళ్ళు అసలు అసలు వాళ్ళు ఏందని పరిచయం అవుతారు. అని ఏం చేశారు, సురుకు పెడితే ఐదు వందల ఎనభై ఓట్లతోని పద్నాలుగు సర్పంచ్ వార్డు మెంబర్లు ఉంటే పదకొండు వార్డు మెంబర్లు ఉప సర్పంచ్ కర్రలు కాసి వాత పెట్టి దూకిలా. దేశాయిపేట సింగిల్ చైర్మన్ గా భాస్కర్ రెడ్డి ఆ ఊర్లో కూడా కర్రలు కాసి వాత పెట్టి ఆ జ్యోతిని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించారు. మెసేజ్ ఏం పోతుంది అర్థం చేసుకొని, అంటే పోచారం శ్రీనివాసరెడ్డి గారు నీ కొడుకుతో నువ్వు పక్క కూర్చుని తిట్టిపిస్తే మెచ్చుకుంటారు అనుకుంటున్నావా? నువ్వు ఏం సంస్కారం నేర్పిస్తావు నీ కొడుకుకు? ఇవాళ కూడా చెప్తాడ అంట, మళ్ళా కూడా అంట, గజదొంగనే రవీంద్ర అంటాడ. ఎస్, నేను వంద శాతం బాన్సువాడ నియోజకవర్గ ప్రజల కోసం నేను పదిహేను రోజుల కోసం వస్తే పదిహేను రోజులైనా ఎలక్షన్స్ నిజంగా చెప్పాలంటే ఎలక్షన్ నేను నామినేషన్ వేసినాక నామినేషన్ వేసి పదిహేను రోజులు పోరాటం చేసిన, పదమూడు రోజులు నేను తిరిగి నిజంగా చెప్పాలంటే పదమూడు రోజుల్లో కూడా యాభై మూడు వేల పైచలకు ఓట్లతో నాకు అభిమానించి నాకు చేసిరంటే మీకు అందరికి శిరస్సు వంచి నేను పాదాలు. అదే నమ్మకంతో వెనుదిరగకుండా మూడు రోజులు మీటింగ్ పెట్టి చెప్పిన, ఎస్ నా ఓడిపోయినా నాకేం బాధ లేదు, ఎందుకంటే నేను కొత్తగా వేరే కాన్స్టిట్యూన్సీ వస్తే నన్ను ఆదరించి గెలిపించారు. వాళ్ళు ఎన్ని కుట్రలు చేసి వీళ్ళు వచ్చిన వాళ్ళు దిగపోతారు, ఉండరు, మళ్ళీ మేమే లోకల్ ఉంటామని చెప్పారు. ఎందుకు చెప్పారు? గతంలో బాజిరెడ్డి గారు వచ్చి పోయింది కాబట్టి ఆ మాట చెప్పారు. అయినా ఎందుకైనా మంచిదని ఎట్లా చెప్పాలని చెప్పి తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడికి పోయి ఆడ ఒట్టు పెట్టుకున్నా, అరే ఈయనే ఉంటారు అలా ఈయనే ఉంటా, ఇల్లు కట్టుకుంటా, జాగా ఉంటా అని చెప్పిన, ప్రమాణం చేసిన, జాగా కూడా కొన్న హస్నాబాద్ ఇల్లు కూడా కట్టుకుంటా ఈయనే ఉంటా, మీకు అందరికి చెప్తాను. ఇంత జరుగుతున్నా కూడా ఇంత మేజర్ గ్రామ పంచాయతీ. ఇక ఇంకా బాధ ఏంటంటే కొన్ని గ్రామ పంచాయతీ యునానిమస్ చేసుకున్నారు. లంబాడి సోదరులు ఏం చేశారంటే ఎందుకు కొట్లాడుకున్నారు, ఎందుకు ఏదో యాక్షన్ ఫిక్షన్ పెట్టుకుని మీరు ఇలా చేస్తున్నారు. వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాలి, ఏయ్ మీరు రండి, మీకు ఊర్లో పనులు కావాలన్నా ఏం కావాలి మేమే చేసి పెడతాం, పది లక్షల రూపాయలు యునానిమస్ పైసలు వస్తాయి, పది లక్షల రూపాయలు నా ఫండ్ నుంచి ఇస్తానని పిలుచుకుంటా పిలుచుకుంటా తీసుకుంటున్నారు. నేను అడుగుతున్నా, యునానిమస్ చేసి నీ నీ శక్తి ఏం లేదు, అందరు కలిస్తే యునానిమస్, మేము నువ్వు అందరు కలిస్తే యునానిమస్ అయ్యింది. వాళ్ళే చేసుకుని నిజంగా చెప్పాలంటే వాళ్ళని పిలిచి చెప్తున్నాం. నేను అడుగుతున్నా, మేజర్ గ్రామ పంచాయతీలు ఎన్ని గెలిచో చెప్పుకున్నారు. సంగోజిపేట ఓడిపోయినావు, హనుమోజిపేట ఓడిపోయినావు, దేశాయిపేట ఓడిపోయినావు, అదేవిధంగా మన మిర్జాపూర్ ఓడిపోయినావు, బరంగేరి ఓడిపోయినావు, బైరాపూర్ ఓడిపోయినావు, ఒక్కొక్క పెద్ద పెద్ద విలేజ్ అన్ని ఓడిపోయినావు. నువ్వు ఇలా ఏం చెప్తున్నావు? నీ కొడుకుతో తీర్పిస్తున్నావు మమ్మల్ని. నేను ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సోనియా గాంధీ గారు నా టికెట్ ఇచ్చి పంపిస్తే నా కాన్స్టిట్యున్సీ కాకుండా కానీ నేను పంపించింది కాబట్టి నేను పని చేయాలని చెప్పి వచ్చి నిలబడి కాంటాక్ట్ చేస్తే ఓడిపోయినా కానీ ఎంపీ గారికి చంద్రశేఖర్ చెప్తారు, రాత్రి రెండు గంటల దాకా కూర్చొని ఒక్కొక్క బూతుకు ఆరారు ఇన్ఛార్జ్ పెట్టి సక్రమంగా పనిచేసి గతంలో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారణం బాన్సువాడ కాన్స్టిట్యున్సీ. ఎలక్షన్ల కౌంటింగ్ పోవాలని బాన్సువాడ తుక్కు తుక్కు తిట్టుకుంటూ పంపించారు. అమ్మాయి ఈ కొడుకు చేయాలని ఓడిపోతున్న పార్టీ కాదు, నేను ఇంకో కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తాను. ఇది పద్ధత.
దయచేసి అక్కలారా అన్నారా మీరు భయపడకండి. ఇప్పుడు మనకు టైమింగ్ అందరు డైరెక్ట్ సీఎం గారి దగ్గర, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న అందరు సుదర్శన్ రెడ్డి గారికి అందరికి దగ్గర. సుదర్శన్ రెడ్డి గారు మనకు అండగా ఉన్నాడు. బాజాప్తా వారిని తీసుకుపోయి ముఖ్యమంత్రి ఎన్నికై సార్ మూడు సార్లు రుద్రుడు గెలిపించిందంటే కాంగ్రెస్ పార్టీ మీద, ఇందూరు శేఖర్ మీద, ఇందూరు సునీత మీద ఎంత అభిమానం ఉందో ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మనం అందరం తీసుకోవాలని చెప్పి నేను తాయపీని అందరు గారు కానీ, లలిత అక్కని కానీ, సుజాతను కానీ, సుజాతక్కని కానీ, సంజయ్ గారు మీరు అవకాశం వచ్చినప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ చెప్పాలి, చెప్పి వీళ్ళకు అండగా ఉండాలని చెప్పి మీకు అందరూ విజ్ఞప్తి. ఎందుకంటే ఇప్పుడు ఏమైందంటే ఆయన ఎమ్మెల్యేగా వచ్చిండు, గౌరవించడం తీసుకున్నాం. కానీ ఎమ్మెల్యే వచ్చినాక కాంగ్రెస్ పార్టీని కలుపుకొని పోవాలని ఆలోచన ఉండాలి. కానీ నాయమట్టు ఉన్న వాళ్ళకే నేను ఇల్లు ఇస్తా, నాయమట్టు ఉన్న వాళ్ళకే నేను సంక్షేమ కార్యక్రమాలు ఇస్తా, నాయమట్టు వాళ్ళకే నేను కుర్చీ మీద కూర్చొని పెడతా అనే పోగడబోతున్నావు చూడ తప్పు. కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అందరూ కలుపుకొని పోయిన రోజే రేపు రాబో రోజుల్లో కూడా రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి, రేపు సింగిల్ విండో చైర్మన్ ఎన్నికలు ఉన్నాయి. మీరందరూ పాత కాంగ్రెస్ పార్టీలను నమ్ముకొని పోతే నీ పుట్టగలుగుతాయి తప్ప నేను ఇష్టం ఉన్నట్టు చేసుకుంటూ పోతా అంటే మొన్న సర్పంచ్ జరిగిన ఫలితాలే పునరావృతం అయితే అని చెప్పి సందర్భంగా చేస్తాం. మేము ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు బాధ్యత గెలిచినాం, కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్నాం. అంటే ఈ రకంగా కొందరు ఎంత ఘోరంగా ఉన్నారంటే ఒక్కొక్క జాగ్రత్త ఎనిమిదికి ఎనిమిది వార్డులు, పదికి పది వార్డులు ఉప సర్పంచ్ సర్పంచ్ కాంగ్రెస్ లో గెలిచారు. కూనిపూర్లో కానీ, అదేవిధంగా బలంగిరిలో కానీ, బసాయిపల్లి కానీ, దుర్గి కానీ, అంటే గ్రామం గ్రామం మొత్తం వన్ సైడ్ గా వాళ్ళకి ఒక్క సీట్ రాలేదు. కాబట్టి అదల్లా గుర్తెరిగి కనీసం ఏదో యునానిమస్ చేసే సర్పంచ్ నా దగ్గర ఉన్న సంకల్పం అంటే నువ్వు డబ్బులు ఇస్తావన్నారు, నువ్వు డబ్బులు ఇయ్యని రోజు అందరి దగ్గర పరారైపోతారు, రోడ్డు ఉన్నట్టు లేదా. డబ్బుల కోసం పది లక్షలు వస్తాయి, ఇరవై లక్షలు వస్తాయి, రోడ్లు వస్తాయి. నేను ఒకటి చెప్తున్నా, మీరు ఎంత పరిశాన్ కావాల్సిన అవసరం లేదు. సర్పంచ్ నువ్వు చేయాల్సిన పని ఒకటే చెప్తున్నా, మనకు ఇవ్వాలని మన దగ్గరికి వస్తే మనం కోప్పడదు, మంచిగా వాళ్ళు చెప్పిన సమస్య వినాలి. మనకి ఏం చేయాలి, మూడే ముఖ్యమైన పనులు. ఊర్లో ఉన్న డ్రైనేజ్ వ్యవస్థ సక్రమంగా ఉందా లేదా రోజు క్లీనింగ్ అయ్యేటట్టు చూసుకోవాలి, నంబర్ వన్. రెండవది మంచినీళ్ళు అందరికి అందుతున్నాయా లేవా అదే కూడా చూసుకోవాలి, రెండు. మూడవది లైట్లు, స్ట్రీట్ లైట్లు సరిగ్గా ఉన్నాయా లేవా అవి చూసుకోవాలి. ఈ మూడు ప్రధానమైన సమస్యలు మీరు చేయాలి. మీ ఇంటికి పొద్దుగాల లేచి మాకు ఈ సమస్య ఉంది ఆ సమస్య ఉంది అంటే మీరు రేషన్ కార్డు రాలేదని వచ్చిందనుకో రాసి పెట్టుకోండి, వంద శాతం రేషన్ కార్డు ఎట్లా తెప్పించాలో తెచ్చుకున్నాం. తర్వాత పెన్షన్ రాలేదంటే పెన్షన్ కూడా కొంచెం ఫైనాన్స్ ఇంప్రూవ్ అయినా పెన్షన్ కూడా ఇస్తారు. ఆ పెన్షన్లు కూడా మీరు లిస్ట్ రెడీ పెట్టుకోండి, వంద శాతం అవి కూడా కొట్లాడి చేపిస్తాం. మీరు మీ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు మంచిగా మాట్లాడి, తీయగా మాట్లాడి మీరు పని చేసి పెట్టి, ఎవరైనా ఆపద ఉన్నది హాస్పిటల్ ట్రీట్మెంట్ కావాలి నాకు చెప్పండి, నేను హైదరాబాద్ ట్రీట్మెంట్ ఫ్రీగా ఇప్పించి పంపించే బాధ్యత నేను తీసుకుంటాను. అన్ని విధాలు నేను అండగా ఉంటా మీకు, ఎందుకంటే మీరు కాంగ్రెస్ పార్టీ కాపాడుతున్నారు. ఇక్కడ ఈ బీర్కూరు రుద్రూరు మండలంలో కాంగ్రెస్ పార్టీ కాపాడుతున్నారు కాబట్టి మీ గ్రామ పంచాయతీ సక్రమంగా పనిచేయండి. అంటే నేను ఒకటి అడుగుతున్నా, కూర్చోండి. అంటే ఎమ్మెల్యే ఏం చెప్పిండంటే ఎన్నికలలో